చిన్న ఇటు చూడమ్మా. ఆ పాపను కూడా రమ్మనండి. ఇటు రండి, ఇటు రండి మా
గుడ్ మార్నింగ్ అండి. మరి ఈరోజు మన కంచికచర్ల మెయిన్ స్కూల్లో ఉన్నటువంటి మణిదీప్ అనేటువంటి బాబు మరి విభవ వారి ద్వారా M P P school main M P P school main school నుంచి బాబు థర్డ్ క్లాస్ నుంచి మణిదీప్ మరి డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్లో నుండి మరి నేషనల్ లెవెల్కి మరి సెలెక్ట్ అవటం చాలా సంతోషంగా ఉంది.
కంచర్ల ఎంపీపీ స్కూల్ కదా? ఆ, ఆ, okay.
మరి ఈ స్థాయిలో వారిని తీర్చిదిద్దినటువంటి ఆ ఉపాధ్యాయులకు కానివ్వండి, ఆ టీచర్ కానివ్వండి, మరి చక్కటి జన్మనిచ్చినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు, మరి చక్కటి జీవితం కోసం మరి పాటుపడుతున్నటువంటి వాళ్ళ ఉపాధ్యాయులందరికీ మరి మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా సరే పేరెంట్స్ తెలుసుకొని మరి ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకంతో మీ మీ చిన్నారుల్ని మా పాఠశాలలో జాయిన్ చేసినట్లయితే చక్కటి భవిష్యత్తు కోసం మేమందరం కూడా మా ఉపాధ్యాయులు, క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు అందరూ కూడా కష్టపడ కష్టపడి కాకుండా ఇష్టంతో మీ చిన్నారులకి మంచి బంగారు భవిష్యత్తుని మరి ఏర్పాటు చేయడానికి మేమందరం కూడా ఇష్టంతో మరి వారికి మంచి లైఫ్ని ఇస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి స్టే నేషనల్కి సెలెక్ట్ అయినటువంటి మణిదీప్కి మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Government స్కూల్కి పంపించ అంటే పక్కన వాళ్ళు వద్దు ఏం చెప్తారు అది ఇదని మమ్మల్ని కామెంట్ చేశారండి. కానీ ఇక్కడికి వచ్చాక పర్వాలేదు, బాగానే చదువుతున్నాడు బాబు. అందరి పిల్లగాళ్ళు కూడా ఇలా చదవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాబుకి ఈ అవార్డు వచ్చింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి.
ఆ, మీరు అంతకుముందు ఎక్కడ జాయిన్ చేయించారు ఈ బాబుని?
గౌతమి స్కూల్లో జాయిన్ చేశాము.
ఆ,
ఇక్కడ పర్వాలేదు అనుకో, మామూలుగా ఇంకా మా ఇంట్లో ఆర్థిక పరిస్థితి వల్ల ఇక్కడ జాయిన్ చేశాము.
ఆ.
పక్కన వాళ్ళు కూడా అది ఇదని అన్నారు. కాకపోతే ఈ స్కూల్కి వచ్చాక పర్వాలేదు.
గవర్నమెంట్ స్కూల్ అంటే చిన్న చూపు చూశారు.
చూశారండి.
ఉమ్. ఇప్పుడు ఎట్లా ఉంది మీ బా- బా- చదువు?
ఇప్పుడు పర్వాలేదండి, బాగుంది.
ఆ, సౌకర్యాలు అన్నీ బాగున్నాయి.
మేడం గారు వాళ్ళు కూడా బాగా చెప్తున్నారు ఈ స్కూల్లో.
ఉమ్.
అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు మేడం గారు, సార్లు బాగా చెప్తున్నారండి.
ఉమ్.
అన్ని సబ్జెక్ట్
అన్ని సబ్జెక్టులు బాగా చెప్తున్నారు.
పేరు Manideep.
English ఇంగ్లీష్లో చెప్పేసి.
My name is Mandeep. I'm studying third class. ఇప్పుడు ఇప్పుడు ఈ ఎగ్జామ్ రాసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ వస్తాను అనుకున్నా, కానీ సెకండ్ వచ్చా. నేను నేను ఇప్పటికి కూడా సంతోషంగానే ఉన్నా.
నేషనల్ లెవెల్లో కూడా
నేషనల్ లెవెల్లో కూడా ప్రైజ్ ఫస్ట్ రావాలని కోరుకుంటున్నా.
ప్రైజ్ బాగా కష్టపడ్డాను.
బాగా కష్టపడి చ చదువుకొని సార్ నేషనల్ ఫస్ట్ వచ్చే తీరుతా.
మా మండలానికి మంచి పేరు
మా మండలానికి మంచి పేరు తెచ్చి పెడతా.
ఫ్యూచర్లో ఏమవుదాం అనుకుంటున్నాను?
I'm I'm the detective
detector అంటే
Detective.
Detector I will become
Detective. Okay.
detective ma'am.
detective detective.
Okay.
మన గవర్నమెంట్ స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చేసిన ఏపీ గవర్నమెంట్ వారికి ముందుగా మా అభినందన తెలియజేస్తున్నామంటే, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా తెలుగు మీడియం నుండి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు. మరి ఆ ఇంగ్లీష్ మీడియం స్టార్టింగ్ నుంచి ఉంటే పిల్లలు హార్డ్గా ఫీల్ అవుతారేమోనని చెప్పి మరి విభా సంస్థ వాళ్ళు ఏదైతే నేషనల్ లెవెల్లో మరి వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారో లీప్ ఫార్వర్డ్ అనే ప్రోగ్రామ్ని, మా పిల్లలు కూడా ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకోవాలని చెప్పి ఆ ప్రోగ్రామ్ తీసుకొచ్చి మన గవర్నమెంట్ స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేస్తూ ఆ ఇంప్లిమెంట్ చేసే దానిలో ఎంతో స్పెషల్ కేర్ అనేది తీసుకున్నారండి. ప్రతి మంత్ ఎవ్రీ మంత్ వాళ్ళ యొక్క లీప్ ఫార్వర్డ్ టీం వాళ్ళ యొక్క హైర్ అఫీషియల్స్ వచ్చి పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారు, ఇది యూస్ఫుల్ ప్రోగ్రామ్ అయినా కాదని చెప్పి మాతో డిస్కస్ చేయడం జరిగింది. పిల్లల యొక్క డెవలప్మెంట్ని అప్డేట్గా వాళ్ళు చూస్తూ వచ్చారు. మధ్య మధ్యలో మాకు స్టేట్ టీం కూడా రావడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఇది మాకు చాలా ఉపయోగపడింది. మా పిల్లలకి ఈజీగా ఇంగ్లీష్ని నేర్పించడానికి అది టీచింగ్లో మాకు చాలాగానే ఉపయోగపడింది. ఎలాగంటే two letter word, three letter word, four letter word అంటూ పిల్లలకి సింపుల్ ఇంగ్లీష్ ఎలా నేర్పించాలనేది ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అటువంటి ఉద్దేశాన్ని మాకు బుక్స్ రూపంలో ప్రింట్ చేసి మాకు ఇచ్చారు. అలాగే మధ్య మధ్యలో ఆన్లైన్ ట్రైనింగ్స్ అనేవి కూడా మాకు పెట్టడం జరిగింది. ఆ ట్రైనింగ్ ద్వారా మమ్మల్ని పుషప్ చేస్తూ పిల్లలకి నేర్పించే విధంగా మేము ఇంకా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి మాకు మరి పిల్లలకి చక్కగా నేర్పించడానికి మరి లీప్ ఫార్వర్డ్ అనే ప్రోగ్రామ్ మాకు చాలా బాగా నచ్చిందండి. ఆ ప్రోగ్రామ్ ద్వారా పిల్లలకి మేము సెకండ్ క్లాస్ నుంచే అడాప్ట్ చేసుకొని ఆ టూ లెటర్ వర్డ్ ఏదైతే ఉందో ఆ పిల్లలు ఎలా ప్రొనౌన్సియేషన్ చేయాలో అవన్నీ మేము చే నేర్పించినప్పుడు ఆ పిల్లలు దాన్ని బేస్ పునాదిని తీసుకొని వాళ్ళ యొక్క టెక్స్ట్ బుక్స్ రీడింగ్ కూడా చక్కగా ఈరోజు చేయగలుగుతున్నారు. ఏదైనా కానీ మరి ప్రాథమికంగా మనం ఏదైతే మనం నేర్చుకుంటామో దాన్ని వాళ్ళు అవలంబిస్తూ వచ్చారు కాబట్టి ఈరోజు వాళ్ళ యొక్క క్లాస్ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ కూడా భయం లేకుండా ధైర్యంగా మరి ఆ టెక్స్ట్ బుక్స్ అన్ని కూడా లెసన్స్ అన్ని కూడా చక్కగా టీచ్ చేయగలుగుతున్నారు, నేర్చుకోగలుగుతున్నారు.
మరి చదవగలుగుతున్నారంటే ముఖ్యంగా గవర్నమెంట్ ప్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మరి ఈ ప్రోగ్రాం ప్రవేశపెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని తీసుకురావాలని, పిల్లలందరూ భయం లేకుండా భయం లేకుండా మరి చదవాలని, అందులో మణిముఖ్య మరి ముఖ్యంగా మరి మన స్కూల్లో ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు అన్ని విషయాలు మేము చెప్తున్నప్పుడు ఎంతో చక్కగా ఆలకిస్తూ ఏదైతే మేము ఇచ్చామో ఆ విషయాల్ని చక్కగా పిల్లలు నేర్చుకున్నారు. నేర్చుకోవడమే కాదు, ఎగ్జామ్స్ పైన వాళ్ళు వచ్చి కండక్ట్ చేసినప్పుడు చాలా చక్కటి ప్రతిభను చూపించారు. ఆ ప్రతిభను చూపించే విధానం ఎలా ఉందంటే మరి స్కూల్ నుంచి మరి క్లస్టర్కి వెళ్ళారు, క్లస్టర్ నుంచి మరి కొంతమంది విద్యార్థులు మండలానికి వచ్చారు. ఆ మండలానికి వచ్చిన దానిలో మరి పన్నెండు మంది విద్యార్థులు దాదాపుగా మండలంలో మనకు సెలెక్ట్ అయ్యారు. అందులోంచి మరి ఇంకొంచెం పేపర్ హార్డ్గా ఉందన్నారు. దానిలో మనకి జిల్లాకి మన స్కూల్ నుంచి మూడో తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు మరి రాష్ట్రానికి సెలెక్ట్ అవ్వడం జరిగింది. దానిలో మణి మణిదీప్ కంగోని మణిదీప్ అలాగే దేవిరెడ్డి కావ్యని ఇద్దరు స్టూడెంట్స్. వీళ్ళిద్దరు ఎలా చదువుతారో మీకు అందరికీ తెలుసు. చాలా చక్కటి ప్రతిభను కనపరిచారు. పాఠశాలను కాదు బయటికి వెళ్ళి కూడా జిల్లా లెవెల్లో కూడా మరి వాళ్ళు చక్కటి ప్రతిభను కనపరిచారు. వాళ్ళు అడిగిన ప్రతిదానికి చక్కగా చెప్పారు. దానిలో మరి మన కావ్య సెమీఫైనల్ వరకు చక్కగా వచ్చింది. అలాగే ఇంకొంచెం ముందుకి తనకి ఏవైతే ప్రతిభా పాఠవాలు ఉన్నాయో నేర్చుకున్న తన టాలెంట్ అంతా ఉపయోగించి మరి మణిదీప్ మట్టిలో మాణిక్యంలాగా చూపులకి మనకి మౌనంగా చక్కగా కనిపిస్తాడు, కానీ తనని ఏది అడిగినా చక్కగా చకాచక మరి చెప్పేశాడు. దాంతో మరి స్టేట్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ స్టేట్లో కూడా త్రీ రౌండ్స్లో మరి ప్రొనౌన్సియేషన్ రౌండ్ ఒకటి ఉంది, మీనింగ్ఫుల్ రౌండ్, అలాగే స్పెల్లింగ్ రౌండ్ ఒకటి, మూడు రౌండ్స్ పెట్టారు విత్ టైమర్. ఆ టైంలోపు పిల్లలు ఎవరైతే చెప్తారో మరి వాళ్ళని మేము నేషనల్కి ముంబై టీంకి సెలెక్ట్ చేస్తామన్నప్పుడు మరి ఆ రెండు రోజులు కూడా మమ్మల్ని మరి భవానీ ఐలాండ్లో తీసుకొని మమ్మల్ని అందరూ కూడా అక్కడే ఉంచేసి పిల్లల్ని వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకొని అసలు పిల్లల్లో ఎంత టాలెంట్ ఉంది టీచర్స్ లేకుండా వీళ్ళని టెస్ట్ చేశారు. ఆ టెస్ట్ చేసినప్పుడు కూడా వీళ్ళు ఏదైతే నేర్చుకున్నారో అదంతా చక్కటి ప్రతిభను కనపరిచారు. కాబట్టి మరి ఆ రోజు పెట్టిన మరి ఆ టెస్ట్లో త్రీ రౌండ్స్లో కూడా మణిదీప్ భయపడకుండా తనకి ఏదొచ్చి ఏదైతే నేర్చుకున్నాడో ఫస్ట్ నుంచి అవన్నీ చక్కగా చూపించాడు. అనుకోని విధంగా మరి లెవెన్కి మాకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ఫైవ్ థర్టీ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి మన ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ సార్ గారు వచ్చాక రిజల్ట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. మరి ఊహించిన విధంగా స్టేట్కి స్టేట్ నుంచి ఎవ్రీ క్లాస్ నుంచి సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ ఫోర్ క్లాసెస్ నుంచి ఫోర్ డివిజన్ ఎయిట్ మెంబర్స్ని మరి నేషనల్ టీంకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో మాతో పాటు పాడేరు వాళ్ళు కూడా పోటీ పడ్డారు. ఆల్రెడీ వాళ్ళు ముంబై వెళ్ళొచ్చిన వాళ్ళు మా పిల్లలతో పోటీ పడ్డారు. అయినప్పటికి కూడా పోటీ పడ్డా కానీ విజయం మా సొంతం చేసుకుంటామనే ధైర్యంతో ముందుకు వెళ్ళారు. ధైర్య లక్ష్మి అన్నట్టుగా వాళ్ళు ముందుకెళ్లారు. అలాగే విజయాన్ని సాధించుకొని నేషనల్ టీంకి ఏ ఏ క్లాస్ నుంచి అయితే ఇద్దరే సెలెక్ట్ అవుతారు, ఫస్ట్ సెకండ్ అంటే ఆ ఇద్దరిలో సెకండ్ మరి ప్లేస్ని సొంతం చేసుకున్న మణిదీప్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు మేము తెలియజేసుకున్నామండి. మరి మాకు ఈ అవకాశం ఇచ్చిన మరి టీవీ వాళ్ళకి కానీ, మరి విభా ఛానల్ వాళ్ళకి కానీ, మరి అట్లాగే మా స్కూల్ నుంచి మా మండలం తరపు నుంచి ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. పంపించకుండా ఏదో ఎగ్జామ్ కండక్ట్ చేశాం కదా పిల్లల్ని నిరుత్సాహపరచకుండా ఎంతో వాల్యుబుల్ గిఫ్ట్స్ కేవలం అవి వాళ్ళకు మాత్రమే ఉపయోగపడాలి. పిల్లలకి ఏవి ఉపయోగపడతాయి? Lunch box, water bottle, pads, అలాగే బ్యాగ్. దాదాపుగా టూ థౌజండ్ కాస్ట్ మించిన మరి వాల్యుబుల్ గిఫ్ట్స్ ఇచ్చారు మరి డిస్ట్రిక్ట్ లెవెల్లో. అలాగే స్టేట్కి నుంచి మరి నేషనల్ స్థాయికి ఎవరైతే వెళ్ళారో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ట్యాబ్ ఇవ్వడం జరిగింది. సెకండ్ ఎవరైతే విన్నర్గా ఉంటున్నారో వాళ్ళకి సైకిల్ ప్రజెంట్ చేశారు. సైకిల్తో పాటు స్పోర్ట్స్ కిట్ ఒకటి, మరి ట్రోఫీ ఇచ్చారు. మళ్ళీ రెండు వేల విలువైన మళ్ళీ వస్తువులన్నింటిని కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది. అక్కడ వచ్చిన వాళ్ళు సంతోషంతోనే వెళ్ళారు కానీ బాధతో ఎవరు వెళ్ళలేదు. అందరిని విజేతలుగానే ట్రీట్ చేశారు. అందరిని ఒకే రకంగా వాళ్ళు అప్రిషియేట్ చేయడం జరిగింది. అందులో మన మణిదీపు సెకండ్ ప్రైజు, నేను సైకిల్ కొట్టుకునే వస్తాను మేమని తన మనసులో అనుకున్నాడు. అదే ఆలోచనతోనే వెళ్ళాడు. అలాగే తను సెకండ్ ప్రైజ్ సైకిల్తోనే తిరిగి వచ్చాడు. మరి మన పాఠశాలకి, మన మండలానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి మంచి పేరుని తెచ్చాడు. ముఖ్యంగా చెప్పాలంటే మా ఫోటో పేపర్కి వస్తుందని కూడా అనుకోలే. స్టేట్ బోర్డు వాళ్ళు కూడా మేమున్న పేపర్ ఫోటోనే పేపర్కి కూడా ఇవ్వడం జరిగింది స్టేట్లో. మరి వారికి కూడా ఒక ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
రెండమ్మ పిల్లాడు అనుకున్నాను.
పేరెంట్స్ అమ్మా.